Good morning, madam. This is the village health clinic, Velugodu 2, madam, under Velugodu tribal PHC, madam. Today we are giving BCG vaccination, madam, at PHC level. This is all are the beneficiaries, madam. This is vaccine giving under medical officer Sudha Pranathi garu, madam. తాత, వయసు ఎంత తాత?
70.
70 తాత? 60 ఏండ్ల కంటే పైబడిన వాళ్ళు కాబట్టి ఈరోజు ఈ వ్యాక్సిన్ అనేది మీకు వేస్తున్నాం అనమాట. ఇది తెలుసు, చెప్పినారు కదా తాత, మనకి టీబీ రోగం అనేది రాకోకుండా ముందుగానే మనకి ఇమ్యూనిటీ లాగా అనమాట. ఇది beneficiary line list, madam, for BCG vaccination. మనము అకార్డింగ్ టు క్రైటీరియా అబౌవ్ 60 ఉన్న వాళ్ళకి, స్మోకర్స్కి, ఓల్డ్ టీబీ కేసెస్కి అండ్ కాంటాక్ట్ కేసెస్ బిలో 18, BMI ఉన్న వాళ్ళకి మేడం. పేషెంట్ దగ్గర మరి ఎవరైతే మన దగ్గరకు వచ్చినారో వేయించుకోవడానికి వాళ్ళ దగ్గర కన్సర్న్ తీసుకుంటున్నాం మేడం. ఏఎన్ఎం స్వాతి గారు మనకి వ్యాక్సినేషన్ అనేది వేస్తున్నారు సార్, ఇంట్రాడెర్మల్ది.
వ్యాక్సిన్ వేసిన తర్వాత ఈ డోసు టీబీ వ్యాధి రాకుండా ఇది బీసీజీ వ్యాక్సిన్ అనేది వేస్తున్నాము. 60 ఏళ్ళు దాటిన వాళ్ళకు, డయాబెటిక్ పేషెంట్లకు, పొగ తాగే వాళ్ళకు, టీబీ పేషెంట్ ఇంతకుముందు 5 సంవత్సరాల లోపల టీబీ వ్యాధి వచ్చిన వాళ్ళకు, ఆ టీబీ వ్యాధి వచ్చిన ఇంట్లో వాళ్ళకు, అంటే టీబీ కాంటాక్ట్స్ అంటారు వాళ్ళకు, బిఎంఐ అనేది 18 కంటే తక్కువ ఉన్న వాళ్ళకు కూడా వేస్తాము. అంటే వాళ్ళు బరువు తక్కువగా ఉన్నట్లు అనమాట. అలాంటి వాళ్ళకు ఈ వ్యాక్సిన్ అనేది వేస్తాము. దీంట్లో ఏమేమి డ్రగ్స్ ఉన్నాయో నేను చెప్తాను.
ఎక్కువ ఏమేమి ఉంటాయి, మరి యాక్షన్?
ఈ టీబీ వ్యాక్సిన్ వేయడం వల్ల ఎవరికైనా ఏదైనా రియాక్షన్ వస్తే అప్పుడు ఈ ఏఈఎఫ్ఐ కిట్లో ఇంజెక్షన్లు వాడతాము. దీంట్లో ఒకవేళ అలర్జీ ఏదైనా వస్తే ఫినరమిన్ మ్యాలియేట్ ఇంజెక్షన్ ఉంటుంది.
ఇది డెక్సామెథజోన్ ఇంజెక్షను, ఇది హైడ్రోకార్టిజోన్ ఇంజెక్షను. ఇలా ఇంకా ఇవే కాకుండా ట్యాబ్లెట్స్ కూడా పారాసెటమాల్, ర్యాంటాక్, డోంపెరిడాను, ఈ ట్యాబ్లెట్స్ అన్నీ ఉంటాయి. ఒకవేళ ఎమర్జెన్సీ అయితే కూడా మనం ఏదైనా ఫ్లూయిడ్ ఎక్కించాలంటే IV set, IV cannula, cotton, syringes, fluids అన్నీ ఉంటాయి.
కోల్డ్ చైన్ అనేది మెయింటైన్ అవుతుందండి. ఐస్ ప్యాక్స్.
ఐస్ ప్యాక్స్ అనేవి కండిషన్
లేబుల్ చేసుకున్నారా మీరు ఐస్ మీద?
కొత్తదానికి చూపి సీల్ పైన అది చూపియండి.
పీవీఎం అనేది మెయింటైన్ అవుతుంది, కోల్డ్ చైన్.
బీసీజీ వ్యాక్సిన్ అనేది ఈరోజు మనకి డాక్టర్ సుధా ప్రణతి మేడం అండర్ పర్యవేక్షణలో జరుగుతుంది మేడం. ఏఈఎఫ్ఐ కిట్ మెయింటైన్ చేస్తున్నాం మేడం. అలాగే బయో మెడికల్ వేస్ట్ మేనేజ్మెంట్ కూడా మెయింటైన్ చేస్తున్నాం మేడం. ఏమన్నా వాళ్ళకి రియాక్షన్స్ ఏమన్నా ఉన్నా కానీ మనకి డాక్టర్ మేడం అందుబాటులో ఉన్నారు madam. CHO sir, CHO Nageswararao sir and Madhu sir, supervisor sir and TB supervisor Raju sir attend అయ్యారు మేడం. I'm MLHP Soundarya madam.
అంతే.
ఈ బీసీజీ వ్యాక్సిన్ అనేది మీకు దీర్ఘకాలిక ఊపిరితిత్తు వ్యాధి, అవి దాని లక్షణాలు అనమాట. బ్లడ్ రక్తవాంతులు కావడం అనేది ఉన్నట్టుండి. టూ.